నమస్కారం అండి. ఇదే రామ్కి బ్రోచరు. ఇలా చూస్తే మీకు అర్థం కాదు. ఇది వరకు ఫస్ట్ వెంచర్ ఇది. వీకెండ్ విల్లాస్ అంటారు. అద్భుతంగా అందరూ కొన్నారు, అన్నీ అయిపోయినాయి, వెంచర్ క్లోజ్ అయిపోయింది. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఇప్పుడు మనం చూసే బృందావన్ రామ్కి 100 ACRES mega venture. ఇక్కడ మనం ఏ వెంచర్లో కూడా చూడలేదండి అటువంటి గోశాల ఉంది. అలాగే సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన ఒక పెద్ద పార్క్ ఉంది. అలాగే క్లబ్ హౌస్లు ఇవన్నీ ప్రతి వెంచర్లో ఉంటాయి, కానీ ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి. మీరు 150 గజాలు తీసుకోండి, 200 గజాలు తీసుకోండి, 400 గజాలు తీసుకోండి, 1000 గజాలు తీసుకోండి. 2 ఫ్రూట్స్ వాళ్ళు ఆ చెట్లు పెడుతున్నారు. 10 ఏళ్ల వరకు మొత్తం వాళ్ళదే ఆ మెయింటెనెన్స్ అంతా. ఇంత సౌకర్యంగా విలాసవంతంగా రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్, అలాగే ఎలక్ట్రికల్, వాటర్ సప్లై, టెంపుల్స్ వస్తున్నాయి దాని లోపల. ఇది చూసి చాలామంది వస్తున్నారండి మన ఇండస్ట్రీ నుంచి. Not only film industry, ఇప్పుడే సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చి వెళ్ళారు, IT రంగం నుంచి వస్తున్నారు. మనం ఏంటంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చాలా వరకు మనం టైం చూసుకుంటాం. ఇక్కడ నుంచి మన ఇంటికాడ నుంచి ఫ్లైట్కి వెళ్ళాలి, ఎంత టైము, 20 మినిట్స్లో మనం వెళ్ళిపోతాం. సో ఇంత గొప్ప అవకాశం, అద్భుతమైన ఇది ఒక పెద్ద సిటీ అవుతుంది మళ్ళీ మనకి 4th future city ఇది. ఒక దీంట్లో ఒక బ్రహ్మాండమైన రోడ్స్ అవన్నీ మోడీ గారి ప్లాన్ ఇండియాలోనే నెంబర్ 1 చేద్దాం దీన్ని. సో మరలా మరలా మనం అడుగు వెనకేస్తే ముందుకు వెళ్ళిన వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు. కాబట్టి మనం కూడా ఒక అడుగు ముందుకేసి మన మెగా వెంచర్ రామ్కే బృందావనంలో అడుగు పెడదాం. రాజు ఉన్నప్పుడు Prudviraj ఉంటాడు, Prudviraj లేనప్పుడు మా టీం అంతా మీకు చక్కగా కోఆపరేట్ చేస్తారు, కారులో మిమ్మల్ని తీసుకెళ్తారు, వెంచర్ మొత్తం చూపిస్తారు. నా అభ్యర్థన ఒకసారి మీరు వెంచర్ చూడండి. ఈ వెంచర్ దగ్గరలో 200 ఎకరాల్లో జూ పార్క్ వస్తుంది. ఈ మన వెంచర్ దగ్గరలో ఒక గ్రామంలో 1000 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. చాలా పురాతనమైనది, పవిత్రమైనది, స్వయంభూ. ఇక్కడ ఇన్ని ఉన్నాయి ఫెసిలిటీస్ ఇక్కడ. సో మనం అందరం కలిసి ఈ ల్యాండ్ని ఒకసారి చూద్దాం. మనం వీకెండ్ విల్లాస్ ఆపోజిట్ ఇది రోడ్డు, ఈ రోడ్డే పై పెట్టుబడి పెట్టు, మీ విజయానికి ఇది తొలిమెట్టు. కాబట్టి ఎంత చక్కటి క్యాప్షన్ పెట్టారు. కాబట్టి ఇది మనది, ఇది వెంచరు. చూసారా, ఇలా వెళ్తే అక్కడ అన్ని కార్లు ఈర్లాగినాయి, అందరూ ప్లాట్లు రాస్తున్నారు, అటు టెంట్లు వేసాం. ఇదంతా ఒకే లైన్. మీరు అలా కొంచెం ముందుకు వస్తే మీరు, అందుకే త్వరగా రండి, మీరు ఈ వెంచర్ని చూడండి. ఇది రేపొద్దున మనం మిస్ అయిపోయామే అని అనుకోకుండా అడుగు ముందుకేసి బృందావన్ రామ్కీలో అడుగు పెట్టండి. అద్భుతమైన ప్లాట్ మీరు సొంతం చేసుకోండి. జై హింద్.